శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి జులై 14 సోమవారం వీరి నుంచి ఒక పెద్ద సమస్య, పెద్ద ముప్పు వస్తుంది. ఈ ముప్పు వల్ల వీరు జీవితమైన నాశనమయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని కనిపిస్తుంది ఈ రోజున. కాబట్టి మకర రాశి వారికి ఈరోజు ఎవరి వల్ల ముప్పు వస్తుంది, అసలు ఈరోజు ముప్పు ఎవరి వల్ల మారుతుంది అనే పూర్తి అంశాలపై ఈరోజు మనం ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఏదైనా జ్యోతిషపరంగా సమస్యలు ఉన్నట్లయితే గురువుగారిని సంప్రదించండి. గురువుగారు మీకు ఎటువంటి సమస్యలున్నా, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ధనం, కుటుంబ ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు ఎటువంటివి ఉన్నా, భార్యాభర్తల సమస్యలున్నా, స్త్రీ పురుష వశీకరణ సమస్యలున్నా, ఎటువంటి సమస్యలున్నా మీకు 100% పరిష్కారం అయితే చేస్తారు. మీరు ఎక్కడున్న ఫోన్ కాల్ ద్వారా మీకు అన్ని విషయాలు వివరంగా ఫోన్లోనే చెప్తారు. ఇక మనం వీడియోలోకి వెళ్తే ముఖ్యంగా ఈరోజు మీకు ఆఫీస్లో కానీ వ్యాపార సంబంధాల్లో కానీ ఒక అవగాహన లేకుండా లేదా ఉద్దేశపూర్వకంగా మీకు ఒక ముప్పు తేవచ్చు. అలాగే ఈరోజు ఎవరో ఒకరు మీపై అప్రతిష్ట కలిగించేటువంటి ప్రయత్నాలు కూడా చేయవచ్చు. ముఖ్యంగా మీరు ఈరోజు ఊహించని ప్రమాదాలు, ఆరోగ్య సమస్యలు, రహస్య శత్రువులు ప్రవర్తన వల్ల లేదా ఆర్థిక నష్టాలు కూడా మీకు కలిగేటువంటి సందర్భాలు కూడా కనిపిస్తూనే ఉన్నాయి. అయితే అసలు మీకు ఈరోజు ఎందుకు ముప్పుగా మారుతుంది అనంటే, ఈ రోజు నుంచి కాదండి, గతంలో నుంచే మకర రాశి వారు ఏంటంటే మొదటి దగ్గర నుంచి కూడా చాలా కష్టపడే తత్వం కలిగిన వారు. వీరు ఏ పనైనా కూడా చాలా చాకచక్యంగా చేయగలరు. ఎంత చిన్న పనైనా మనసు పెట్టి చేస్తారు, ఎంత పెద్ద పనైనా మనసు పెట్టి చేస్తారు. అలాంటి వీరికి శత్రువులు అనేది ఎక్కడి నుంచో ఉండరు. వీరి దగ్గర స్నేహితుల ద్వారానో, లేదా బంధువుల ద్వారానో, లేదా వీరు చేసేటువంటి వర్క్ ద్వారానో, లేదా వ్యాపారం ద్వారానో వీరికి శత్రువులు ఉంటుంటారు. కానీ వీరే మనకి శత్రువులని కూడా మనం గమనించలేం. ఎందుకంటే వారు అంతగా నమ్మించి వీరిని ఇబ్బందులు కలిగిస్తుంటారు. అలాంటి వారిలో ముఖ్యంగా ఈ మకర రాశి వారికి సంబంధించిన వారు చాలా ఎక్కువగా కనపడుతూ ఉన్నారు. అందులో ముఖ్యంగా ఏంటంటే ఈరోజు వీరి జీవితం నాశనం అయ్యేటువంటి ప్రమాదాలు ఏమేమి ఉన్నాయంటే, నేరపూరితమైనటువంటి ఆరోపణలు. అంటే ఈరోజు మీకు సంబంధం లేని తప్పుడు లేదా మీరు బాధ్యత వహించని పరిస్థితులు కూడా రావచ్చు. మీకు సంబంధం లేని తప్పు కంటే మీరు చేయకపోయినా చేశారని, అనకపోయినా అన్నారని, మీరు లాగకపోయినా లాగారని మీ మీద లేనిపోని చికాకులు, లేనిపోని ఇబ్బందులు కలిగించేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ప్రయత్నాలు. అందులో ముఖ్యంగా ఈరోజు మనం చూస్తే ఈ నేరపూరితమైనటువంటి అవకాశాలు జరుగుతున్నాయి. అది ఆఫీసులో కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, మీరు దొంగతనం చేయకపోయినా చేశారని, అది ముఖ్యంగా చూసుకోవాలి. అలాగే ఈరోజు ధన నష్టం కూడా జరగవచ్చు. ఒకరు ఇచ్చేటువంటి వాగ్వాదాలపై లేదా వాగ్దానాలపై పూర్తి నమ్మకం పెట్టడం వల్ల పెద్ద మొత్తంలో డబ్బు పోగొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఆరోగ్యపరమైనటువంటి ప్రమాదం కూడా మీకు కనిపిస్తుంది. ఎవరో ఇచ్చేటువంటి ఆహారం, మందులు, సలహాలు వలన మీకు ఆరోగ్య సమస్యలు కూడా తీరిపోయేటువంటి అవకాశాలు. పక్కాగా మీరు ఏదైనా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళో, లేదైనా ఒక ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఏదైనా ఒక ప్రయత్నాలు చేస్తేనే మీకు అనుకూలంగా ఉంటుంది. కానీ లేదనుకుంటే ఏదో ఒక రూపంలో పెద్ద చికాకులు, పెద్ద సమస్యలు వచ్చేటువంటి అవకాశాలే చాలా ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనం చూసుకున్న దాంట్లో ఏంటంటే ఈ రోజున వీరికి ఊహించని విధంగా కొన్ని మంచి చెడులు కూడా జరిగేటువంటి అవకాశాలు కూడా ఎన్నో కనిపిస్తూనే ఉన్నాయి. అందులో ముఖ్యంగా వీరికి జరుగుతుంది. దీనివలన వీరికి ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని నష్టాలు కూడా రావచ్చు. ఇక సంబంధాలు నాశనం అవ్వటం. అంటే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఒకరు ఇచ్చేటువంటి తప్పు సమాచారం వల్ల మీ యొక్క ప్రియమైనటువంటి వారితో సంబంధం చెడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వారు ఎదుటివారు ఏకాటికి మీ యొక్క బంధాలపై, మీపై ఎప్పుడూ కూడా తప్పుడు అవగాహనలు, తప్పుడు ఆలోచనలు అనేవి చేస్తూనే ఉంటారు. అందులో వారు ముఖ్యంగా ఈరోజు జరిగేటువంటి అవకాశాలు కానీ, ఈరోజు చేసేటువంటి పనులు కానీ చాలా వరకు మిమ్మల్ని ఏకాటికి తప్పుదారిలోకి మిమ్మల్ని తీసుకువెళ్ళాలన్న ఆలోచనలే వీరికి ఎక్కువగా ఉంటున్నాయి. అందువలన వీరు అడుగడుగున అడుగడుగున కూడా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కొన్ని చికాకులు, ఇబ్బందులు, సమస్యలన్నింటినీ కూడా పడుతూనే ఉన్నారు. అయితే ఇక ఈరోజు చట్టపరమైనటువంటి సమస్యలు అంటే హఠాత్తుగా పోలీస్ కేసులు లేదా లీగల్ కంప్లైంట్స్ లేదా కాంట్రాక్ట్లలో మీకు ఏదన్నా కొంచెం యూజ్లెస్గా మిస్ అవ్వడం లాంటివి కొన్ని జరగవచ్చు. ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు ఈరోజు కొద్దిగా ఇబ్బందిపరంగా కూడా ఉంటాయి. సమ్మతి లేకుండా మద్దతుగా మారడం అంటే ప్రాజెక్టులు లేదా వ్యాపారాలపైన మీరు సైన్ చేసేటువంటి కాగితాలు పూర్తిగా చదవకపోవడం వలన ఏంటంటే ముఖ్యంగా చూస్తే మకర రాశి వారికి, మకర రాశి వారి అనేకే కాదు ఏ రాశి వారైనా సరే ముఖ్యంగా ఒక డాక్యుమెంట్ల మీద సంతకాలు పెట్టేటప్పుడు అది ఆస్తి వ్యవహారాలు కావచ్చు, ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు, లేదా వ్యాపారానికి సంబంధించింది కావచ్చు, అది ఏదైనా వాటెవర్ ఏదైనా కావచ్చు. అలాంటి వాటిని ముందుగా మీరు చదవాలి. చదివి వాటిలోని విషయాన్ని మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న తర్వాతనే మీరు సంతకాలు పెడితే మంచిది. చాలామంది ఏముందిలే అని చెప్పి నమ్మకంగా పెడతారు. ఆ నమ్మకమే మిమ్మల్ని ముంచేస్తుంది. అదొకటి ముఖ్యంగా మీకు ఉంటుంది. ఖచ్చితంగా చదివి పెడితే వల్ల మీకు బాగుంటుంది. ఇక ముఖ్యంగా చూస్తే విమర్శలు, మీ క్యారెక్టర్ని మిమ్మల్ని డామినేట్ చేయటం, ఎవరో కావాలని దూషణలు చేయటం వల్ల మీ నేము ఫ్రేమ్ పోయి ప్రమాదం కూడా ఉంది. ఇప్పటికీ ముఖ్యంగా ఏంటంటే మకర రాశి వారికి మొదటి దగ్గర నుంచి కూడా వీరికంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అంటే వీరు ఎవరి విషయంలోనూ తప్పుగా ఉండరు, ఎవరి విషయంలోనూ చెడుగా ఆలోచించరు, ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు, ఉన్నత శిఖరాలకు వెళ్తారు, ఉన్నతంగా మాట్లాడతారు, మంచి నీతి నిజాయితీ పరులని వీరికంటే ఒక ప్రత్యేకమైనటువంటి పేరుంది. పేరుని వీరు తొలగించేటువంటి అవకాశాలు బలంగా కనపడుతున్నాయి. ఇది ముఖ్యమైనటువంటి విషయం.
ఇక ఈరోజు ఎందుకు ఇలా జరుగుతుందంటే మీకు ఈ యొక్క మకర రాశి వారికి అధిపతి శని ప్రభావం, మకర రాశి వారి అధిపతి శని. ఈ యొక్క దృష్టి కారణంగా సోమవారం మెంటల్ ప్రెషరు, మీకు ఫియరు, తర్వాత ఇన్సెక్యూరిటీ ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నవి. అలాగే మీకు ఈ రోజున కొద్దిగా రాహు మరియు గుళిక కాలం వలన కూడా మంచి పనులు కూడా నిలిచిపోతాయి. అది అరిష్ట యోగంగా కూడా కనిపిస్తుంది. ఈ రోజున మీకు విరోధులు చాలా జాగ్రత్తగా చూడాలి. ఒక చిన్న మాటే పెద్ద దెబ్బ తీసేటువంటి పరిస్థితులు కూడా మీకు బలంగా కనపడుతున్నాయి. ఇంకా అదే ముఖ్యంగా మీరు చూసుకున్నట్లయితే మకర రాశి వారు ఈరోజు ఎవరైనా సరే పూర్తి నమ్మకం పెట్టకండి. చిన్న జాగ్రత్త మీ జీవితాన్ని రక్షిస్తుంది. జాగ్రత్తగా, ధైర్యంగా, ప్రశాంతంగా ఉండటానికి ఎప్పుడూ ప్రయత్నాలు చేయండి. ఇక మీకు గనక ఏదైనా ఒక మంచి పనులు జరగాలన్నా, ఏదైనా ఒక పూర్తిగా అనుకున్న దాంట్లో ఉండాలన్నా కూడా పరమ నమ్మకంతో ఉన్నవారితోనే వ్యక్తిగత విషయాలు పంచుకోవాలి. మీరు ఫలానా వాళ్ళు అని నమ్మిన తర్వాతనే మీరు ఏదైనా గనక ఒక మంచి మార్గాల్లోకి వెళ్ళాలి. కొత్త ప్రాజెక్టులకి ఈరోజు కొంచెం అనుకూలమైన దినమైనప్పటికీ మీ మాటల ప్రభావం చూపిస్తుంది. ఎదురు చూస్తున్న సమాచారం అయితే రాగలదు. ఇంకా ఇంటి సంబంధిత విషయాల్లో కూడా తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఎందుకంటే ఆస్తి కొనుగోలు స్పష్టత లేకపోయినా వాయిదా వేసుకోవాలి. కొంచెం కార్యాలయాలు కూడా నిస్పృహగా చూపించండి. ఈరోజు మీకు అనుకున్న విషయాల్లో ఉదయం రాహుకాలం నుంచి కూడా మీకు కొన్ని వ్యతిరేకమైన పనులు అయితే జరుగుతున్నాయి. కాబట్టి ఇది మీకు పూర్తిగా ఎవరైనా అనుమానించడం లేదా ఆత్మవిశ్వాసం చూపడం మీరు వెనక్కి లాగుతుంది. ఆత్మ నిరీక్షణ కూడా ఎంతో అవసరం. ఇక ఈరోజు మీకు రాహుకాలంలో కానీ, గుళిక కాలంలో కానీ ప్రత్యేకమైనటువంటి నిర్ణయాలు అయితే తీసుకోకండి. ఎందుకంటే కొన్ని ఇబ్బందులు, కొన్ని చికాకులు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మీకు ఖచ్చితంగా ఈరోజు సోమవారం మీరైతే శివ లింగాభిషేకం చేయాలి. ఖచ్చితంగా శివుడికి మీరు మంచి అభిషేకాలు, అలాగే అష్టోత్తరాలు చేపించడం వల్ల మీకు అత్యద్భుతంగా ఉండబోతుంది. ఇక శనీశ్వరుడికి కూడా నైవేద్యం సమర్పించండి. శని ఈశ్వరుడు అంటే శనీశ్వరుడు కూడా ఆ ఈశ్వరుడితో సమానమే కాబట్టి ఆయన కూడా మీరు నైవేద్యం అందించాలి. ఈరోజు నల్ల వస్త్రం లేదా నల్ల వంటకాలతో పేదవారికి దానం చేయాలి. చేస్తే మీకు మరింత బాగుంటుంది. లేదా పేద బ్రాహ్మణులకు వారు ఉపయోగించుకునేటువంటి వస్తువులు కానీ, లేకపోతే ఏదైనా వారు ఇంట్లో ఉపయోగించుకునేటువంటి ధాన్యాదుల పరంగా కానీ వారికి దానం చేయడం వల్ల మీకు మరింతగా ఉంటుంది. అలాగే ఈరోజు గోమాతకు కూడా మీరు ఆకుకూరలు వంటివి లేదా కూరగాయలు లాంటివి కూడా మీరు తినిపించడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలు, ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఈరోజు మీరు ఏదైనా కనుక ఒక పని చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించి చేయాలి. దైవాత్మ పరంగా చేసేటువంటి పనులు మాత్రం ఆలోచించకుండా చేసి ముందడుగు వేయాలి. ఇలా చేస్తే మీకు ఎప్పుడు కూడా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఇంకా మేము చెప్పిన విషయాలు కనుక మీకు నచ్చినట్లుగా అయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిది.